హాయ్ అండి, నమస్తే. Welcome to Lavanya kitchen and ideas. కిచిడీలు ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేసుకుంటారు కదా. నేనైతే ఈరోజు వెరైటీగా పాలకూర కిచిడి చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఆకుకూరలు తిన్నోళ్ళు ఎవరన్నా ఉండారంటే ఇలా చేసి పెడితే శుభ్రంగా తినేస్తారనమాట. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా కుక్కర్ తీసుకుని ఒక గ్లాసు బియ్యము, ఒక గ్లాసు పెసరపప్పు తీసుకోవాలి. పెసరపప్పు బదులు కందిపప్పు అయినా తీసుకోవచ్చు అనమాట. 2 సార్లు శుభ్రంగా కడిగి నీళ్ళని వంపేసి 2 గ్లాసులకి 8 గ్లాసులు ఎసురు పోసుకోవాలి. 8 గ్లాసులు ఎసురు పోసుకున్న తర్వాత మూత పెట్టి ఒక్క 10 నిమిషాలు నానిన తర్వాత స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్ మీద 1 లేదా 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఒక్క విజిల్కి ఉడికిపోతుంది. ఇంకా డౌట్గా ఉంటే రెండో విజిల్ వచ్చేదాకా అటు పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఉడికింది. పక్కన పెట్టుకొని ఒక కట్ట పాలకూరను తీసుకుని శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో వేసుకొని కొంచెం నీళ్ళు వేసి ఉడికించుకోవాలి. ఒక 3-4 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుంటే శుభ్రంగా ఉడికిపోయిద్ది మెత్తగా. ఈ ఉడికిన పాలకూరని దించి చల్లార్చుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి పేస్ట్ లాగా. ఈ పాలకూర పేస్ట్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని 2 స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇందులో తాలింపు గింజలు, జీడిపప్పు వేసి వేగిన తర్వాత 2 చెక్క ముక్కలు, 2 యాలకులు, 2 లవంగాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, అలానే ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, క్యారెట్, ఆలు, ఈ కొంచెం వేగిన తర్వాత టమాటా ముక్కలు. మీకు ఉంటే బఠానీ అయినా వేసుకోవచ్చు అనమాట. బీన్స్ బఠానీ అయినా వేసుకోవచ్చు. ఇలా వేగిన తర్వాత కొంచెం పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా ముక్కలుగా సన్నగా తరిగైనా వేసుకోవచ్చు. అలానే అర స్పూను జీలకర్ర పొడి, అర స్పూను ధనియాల పొడి వేసుకొని కొంచెం వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పాలకూర పేస్ట్ని కూడా వేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక 3-4 నిమిషాలు అలానే వేగనివ్వాలి. తగినంత సాల్ట్ వేసుకుని చూడండి, వేగిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి.
ఎందుకంటే ఈ క్యారెట్ ముక్కలు, ఆలు ముక్కలు ఇవన్నీ ఉడకాలి కదా. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ఒక మూడు నిమిషాలు ఇలా ఉడికించుకుంటే ముక్కలన్నీ ఉడికిపోతాయి అన్నమాట. ఈ ఉడికిన తర్వాత మనం ఉడికించుకున్న కిచిడిని కూడా వేసుకొని ఇందులో కలిపేసుకోవాలి. చాలా సింపుల్ కదండి. ఆకుకూరలు ఎవరైనా తినకపోతే ఇలా చేసి పెడితే శుభ్రంగా తింటారు. పిల్లలకు కూడా చాలా మంచి టేస్ట్ ఉంటుంది, చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. ఇలా 2 నిమిషాలు ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకొని దించేసుకోవటమేను. అయిపోయిందండి. ఇంకా దించేసుకుందాము. ఇంకా తినటానికి రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా ఉంది, చాలా ఈజీ కూడా చేసుకోవటం. చూడండి, రెడీ అయిపోయింది. ఇది ఉదయం టిఫిన్కి కానీ, మధ్యాహ్నం లంచ్ బాక్స్లో కానీ, లేదా రాత్రి డిన్నర్కి కానీ దేనికైనా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. కర్రీలు చేసుకునే టైం లేనప్పుడు ఇలా చేసేసుకోవచ్చు. ఈ కొంచెం లాస్ట్లో క్రీమ్ కొంచెం వేసుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది. రెడీ అయిపోయిందండి పాలకూర కిచిడి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching.